నమస్తే. కాళేశ్వరం ప్రాజెక్టులో లక్ష కోట్ల అవినీతి జరిగిందంటూ కాంగ్రెస్ పార్టీ ఆరోపణ చేసింది. దానికి ఒక కమిషన్ కూడా వేసింది, పీసీ ఘోష్ కమిషన్ వేసింది. కమిషన్ నివేదిక కూడా ఇచ్చింది. సుమారుగా ఆరు వందల అరవై ఐదు పేజీల నివేదిక ఇస్తే దాన్ని సింప్లిఫై చేసి తెలంగాణ ప్రభుత్వం అరవై పేజీల నివేదికను మీడియా ముందు పెట్టింది. దీంట్లో చాలా వరకు కేసీఆరే చాలా వరకు లేదా కేసీఆర్ ప్రభుత్వమే చాలా వరకు బాధ్యత తీసుకోవాలి అంటూ చాలా వరకు ఆరోపణ చేయడం జరిగింది. దాన్ని హరీష్ రావు, అప్పట్లో మంత్రిగా ఉన్నటువంటి హరీష్ రావు దాన్ని తప్పుపడుతున్నారు. అసలు ఏంటి నివేదికలో ఏముంది, నివేదికలో హైలైట్స్ ఏంటి, ఇది కేవలం రాజకీయ కక్ష సాధింప, ఎంతవరకు దీంట్లో వాస్తవం ఉంది, ఎవరి వాదన ఏంటి, let's discuss. నాతో పాటు స్టూడియోలో అందుబాటులో ఉన్నారు టీబీజేపీ నాయకులు వేణుగోపాల్ రెడ్డి గారు. వేణుగోపాల్ రెడ్డి గారు నమస్తే. హరీష్ రావు గారేమో ఇది కేవలం కేసీఆర్ని హింసించడానికే పనిగా పెట్టుకున్నారు, పరిపాలనలో ఏమీ చేతగాక దమ్ములేక కేవలం డైవర్షన్ చేయడం కోసమే ఈ కమిషన్ ఇదంతా ఉన్నాయి, లోకల్ బాడీ ఎలక్షన్స్ కూడా ఉన్నాయి, వీటన్నిటి కోసం ఇప్పుడు ఈ రిపోర్టు బయటపెట్టారని హరీష్ రావు గారు అంటున్నారు. అండ్ మరో పక్క వాళ్ళేమో మొత్తం అన్నిటి కేసీఆరే చేశాడు మొత్తం అంతా కూడా అని చెప్పి వాళ్ళు కేసీఆర్ మీద దోస్తున్నారు. బీజేపీ ఏంటి స్టాండ్ ఏంటి?
అంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నిజంగా కూడా కాళేశ్వరంలో మేడిగడ్డలో ఒక రెండు పిల్లర్స్ కుంగిపోయిన సందర్భంలో రెండు వేల ఇరవై మూడు ఈ గవర్నమెంట్ రాకముందు జస్ట్ నెల రోజుల ముందే ఎలక్షన్ బిఫోర్ ఇది కుంగిపోయింది. ఆ కుంగిపోయిన సమయంలో మేము వచ్చిన తర్వాత ఎంక్వైరీ చేస్తామన్నారు. వీళ్ళ గవర్నమెంట్ వచ్చింది. వచ్చిన తర్వాత దాని మీద వీళ్ళు ఒక కమిషన్ వేసింది, పీసీ ఘోష్ కమిషన్ వేసిండ్రు. సరే సంతోషం, స్వాగతిద్దాం. వేసి నీళ్ళకు నీళ్ళు పాలకు పాలు వేరు చేసి అవినీతిని దీంట్లో జరిగిన టెక్నికల్ డిజైన్స్ లోపం కానీ అవినీతి అనే అంశం అందులో పెట్టలేదు. టెక్నికల్ డిజైన్స్ లోపం ఏమున్నది, ఎవరు దీనికి బాధ్యులు, దీని మీద తేల్చేస్తామని చెప్పి పీసీ ఘోష్ కమిషన్ వేసిండ్రు. ఓన్లీ మూడు బ్యారేజ్లకే లిమిట్ చేసిండ్రు. ఇక్కడ బేసిక్గా నేను చెప్పేది ఏంటంటే నిజంగా kaleshwaram project ఒక ప్రాజెక్టును బీజేపీ ఎప్పుడు వ్యతిరేకించదు, భారతీయ జనతా పార్టీ కట్టిన ప్రాజెక్టును వ్యతిరేకించదు. నువ్వు ప్రాజెక్టు కడుతున్నావంటే కట్టు అంటది. కేంద్ర ప్రభుత్వం కూడా అనుమతులు ఇచ్చింది. కానీ కేంద్ర ప్రభుత్వం ఇలా అనుమతులు ఇస్తే ఒక మున్సిపాలిటీ ఒక ఇల్లు కట్టుకుంటా అని మనం ఒక అప్లికేషన్ పెట్టుకుంటే మున్సిపాలిటీ రూల్స్ ప్రేమ్లో ఫిక్స్ చేసి మనం ప్లాన్ గీసి పెడతాం, పెడితే అనుమతిస్తుంది. అనుమతిస్తే కన్స్ట్రక్షన్ కాంట్రాక్టర్ తప్పు కట్టినా, దాని నాణ్యత లేకపోయినా, దాన్ని ఆ అనుమతిని ఉల్లంఘించి కట్టినా అది అనుమతి ఇచ్చిన తప్పు అవుతుందా? ఇలా హరీష్ రావు గారు కేంద్రం మొత్తం అనుమతులు ఇచ్చినట్టు ఇచ్చి అనుమతులు ఇచ్చింది. కానీ ఇవాళ మొత్తం రాష్ట్ర ప్రభుత్వం ప్రాజెక్ట్ అది. రాష్ట్ర ప్రభుత్వమే కంప్లీట్ డిజైన్ చేస్తుంది, రాష్ట్ర ప్రభుత్వమే ఎగ్జిక్యూట్ చేస్తుంది, రాష్ట్ర ప్రభుత్వమే కన్స్ట్రక్షన్ చేస్తుంది, రాష్ట్ర ప్రభుత్వమే దాన్ని ఆపరేషన్ చేస్తుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వమే ఫైనాన్స్ చేస్తుంది. ఇది స్టేట్ కంప్లీట్ స్టేట్ ప్రాజెక్ట్. దానికి కావాల్సిన అనుమతులు కొన్ని కేంద్రం ఇచ్చింది ఇచ్చింది అయిపోయింది. అయితే ఇవాళ ఇటు వాదనలు ఎట్లా ఉన్నాయంటే, నీవు ప్రాజెక్టులో జరిగిన లోపాలను బయటకు తీసి న్యాయ విచారణ చేసి మరి దాంట్లో ఎవరైతే తప్పు చేస్తారో వాళ్ళని శిక్షించాలి. కానీ కాంగ్రెస్ పార్టీ దీన్ని అడ్డం పెట్టుకొని రాజకీయాలు చేస్తున్నది. అడ్డం పెట్టుకొని రాజకీయాలు ఏం చేస్తున్నది? కాంగ్రెస్ పార్టీ కమిషన్ వేసిన తర్వాత పీసీ ఘోష్ కమిషను ఒక రెండు నెలల ముందే సబ్మిట్ చేసే క్రమంలో మళ్ళీ దాన్ని ఆపి ఎన్హాన్స్ చేసి మళ్ళీ రాజకీయ అంశాలను ప్రేరేపితంగా వచ్చేటట్టు చూసుకొని రాజకీయ నాయకులను కూడా ఇన్వాల్వ్ చేసింది. ఇన్వాల్వ్ చేసిన తర్వాత అది కమిషన్ రిపోర్ట్ మన జూలై థర్టీ ఫస్ట్ ఇచ్చిన తర్వాత సబ్మిట్ చేసిన మరుక్షణం ఒక ముగ్గురు ఐఏఎస్ అధికారులు, వాళ్ళు అంటే టెక్నికల్ ఎక్స్పర్ట్ కాకుండా అగ్ని ఐఏఎస్ అధికారులు ఇచ్చి ఇమీడియట్ మీరు దీని షార్ట్ సమ్మరీ ఇవ్వమన్నారు. వాళ్ళు ఫార్టీ ఎయిట్ అవర్స్ లోపే, థర్టీ సిక్స్ అవర్స్ లోపే షార్ట్ సమ్మరీ ఇచ్చారు. మరి థర్టీ అవర్స్లో షార్ట్ సమ్మరీ ఆరు వందల అరవై ఐదు పేజీలు జరిగి ఎట్లు ఇచ్చారు అనేది ఎవరికి అర్థం కాదు. ఇప్పుడు బయట ఆరోపణ ఏంటంటే నీ షార్ట్ సమ్మరీ అనేది నువ్వు ఎందుకు మొత్తం పబ్లిక్ డొమైన్లో పెట్టలేదు? నువ్వు ఏదైతే పీసీ ఘోష్ కమిషన్ ఇచ్చిందాన్ని మొత్తం పబ్లిక్ డొమైన్లో ఎందుకు పెట్టలేదు? పబ్లిక్ డొమైన్లో పెడితే అందరు చదువుకుంటారు, తప్పేందో ఒప్పేందో తెలిసిపోతుంది.
చదువుకుంటారు.
అది నువ్వు పబ్లిక్ డొమైన్లో పెట్టకుండా నీకు అవసరం ఉన్నాయి కొన్ని కూర్పు చేసి ఇవ్వడం, ఇచ్చి దాన్ని రాజకీయంగా వాడుకోవడం. అది వాళ్ళు ఇచ్చిన మరుక్షణం ముప్పై ఒకటి నాడు ఇస్తే ఒకటో తారీఖు నాడు వాళ్ళకు అనుకూలమైన ఒకటి రెండు మీడియాలో అది టోటల్గా ఏమేమి ఉన్నాయి అనే దాని మీద వాళ్ళ కాంగ్రెస్ పార్టీ ఏ రాజకీయ లైన్ అవుతున్నదో ఆ లైన్ మొత్తం కూడా వచ్చింది. వచ్చినప్పుడు నువ్వు ప్రెస్కి ఎట్లా రిలీజ్ చేసినావు? నీకు అనుకూల మీడియాకు రిలీజ్ చేసి మళ్ళీ అనుకూల మీడియాలో వచ్చిన దాన్ని క్యాబినెట్లో చర్చించి ఆ క్యా ఆ మీడియాలో వచ్చిన దాన్ని క్యాబినెట్ తర్వాత ముఖ్యమంత్రిని, ఇరిగేషన్ మినిస్టర్, మిగతా మంత్రులు కూర్చొని దాన్ని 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 చెప్పారు. అంటే మీకు ఎక్కడ చిత్తశుద్ధి ఉన్నది? మీకు ఇప్పుడు వచ్చే స్థానిక సంస్థల ఎన్నికలలో ఎట్లా యూజ్ చేసుకోవాలనే దాని మీద తప్ప, లేకపోతే రాజకీయంగా మేము మీరు ఇచ్చిన హామీలు ఎస్కలేట్ చేసి, అంటే ఆ హామీలను ఓవర్టేక్ చేసి సిక్స్ ఫార్ములాస్ వాళ్ళు ఇచ్చారు, నాలుగు వందల ఇరవై సబ్ డివిజన్స్ ఉన్నాయి అలా, అవన్నీ కూడా మీరు ఇచ్చిన ప్రజలకు ఇచ్చిన మేనిఫెస్టో హామీలను మరిపించేందుకు తాపొక సినిమా తీసుకొచ్చి చూపించుకుంటూ దీన్ని రాజకీయ ప్రేరితంగా మార్చుకొని నువ్వు చేస్తున్నవే. నువ్వు రెండు సంవత్సరాలు అయింది. రెండు సంవత్సరాలు అయినప్పుడు మేడిగడ్డ బ్యారేజ్ కుంగింది అన్నప్పుడు దాని దాని మీద జరిగే ఎంక్వైరీ దాని మీద జరుగుతున్నప్పుడు దాన్ని వెంటనే రిపేర్ చేసి ఆ నీళ్ళు ఎందుకు ఇవ్వలేదు? లేకపోతే మొత్తం ప్రాజెక్టు పనికి రాదా అదన్న చెప్పండి, అది కూడా చెప్పలే కదా మీరు. మరి ప్రాజెక్టు పనికి వచ్చినప్పుడు ఇవాళ ఉత్తర తెలంగాణలో నీళ్లు రాని పరిస్థితి, నువ్వు దాన్ని మేడిగడ్డను వెంటనే రిపేర్ చేసి మరి రెండు సంవత్సరాల నుంచి రేవంత్ రెడ్డి వచ్చిన కాంచి కాలం అయితే లేదు, ఏం దరిద్రం ఉన్నదో తెలియదు. మరి ఉత్తర తెలంగాణ ఎండిపోతున్నది, ఇప్పుడు ట్వంటీ పర్సెంట్ నాట్లు కాలేదు, కరెంటు కూడా సరిగా వస్తలేదు, ఇరవై నాలుగు గంటలు వచ్చే కరెంటు వాళ్ళు ఏడెనిమిది గంటలు తొమ్మిది గంటల కంటే ఎక్కువ వస్తలేదు, అది కూడా నాణ్యమైన కరెంటు వస్తలేదు, నాట్లు ట్వంటీ పర్సెంట్ వల్లేదు, పునాస పంటలు పోయినాయి. మరి నువ్వు అక్కడ నిర్మాణం చేసి ఆ కూలిన కాడ నిర్మాణం చేసి ఇవ్వాలి కదా. అదేవిధంగా తుమ్మిడిహెట్టి దగ్గర నుంచి ఏదైతే పాత ప్రాజెక్టు రాజశేఖర్ గారు పెట్టిన తుమ్మిడిహెట్టి నుంచి తీసుకున్న పదహారున్నర లక్షల ఎకరాలకు ఆయకట్టుకు నీళ్ళు ఇస్తామని మీరు చేసిందని వారు మార్చారు మేడిగడ్డ కాళేశ్వరానికి. అయితే ఆ ప్రాజెక్టును మళ్ళీ నిర్మిస్తామని చెప్పిండ్రు, రెండేళ్ళైంది ఇప్పటివరకు మీరు దాన్ని నిర్మించలేదు, ఈ ప్రాజెక్టును రిపేర్ చేయలేదు. మూడోది ఏంటంటే కాంగ్రెస్ పార్టీ ఎక్కడైతే ఇవాళ మీరు గోదావరి మీద కట్టిన లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్, దేవాదులు లాంటి స్కీమ్స్ ఉన్నాయో ఇప్పటి వరకు రెండు నెలలు కాలం స్టార్ట్ అయ్యి రెండు నెలలు అయిపోయింది, నువ్వు గోదావరిలో నీళ్లు పోతున్నాయి, ఆ నీళ్లు ఎత్తిపోసేందుకు మూడు ఫేజులలో పంపులు అన్నీ రెడీ ఉన్నాయి. కానీ ఇవాళ ధర్మసాగర్లో లేదంటే ఇతరత్రా ఇంకా గన్పూర్లో నీళ్లున్నా కూడా ఇవాళ పంపులు ఫెయిల్ అయిపోయి అవి రిపేర్లు చేయక ఇప్పుడు సకాలంలో నీళ్ళు ఇవ్వక, చెర్లలో నీళ్లు నింపక, బావులలో బోర్లలో నీళ్ళు లేక పంటలు పండలేని పరిస్థితి ఉన్నది. అలా దీని మీద శ్రద్ధ లేదు.
నువ్వు నాణ్యమైన కరెంట్ ఇస్తలేవు. నువ్వు ఇప్పటికే ఎప్పుడు మార్చి ఏప్రిల్లో నువ్వు పంపులను రిపేర్ చేసుకోవాలి. మనం ఎప్పుడైనా ఆయట పొందుతుంది కాలం అవుతుంది అంటే ఎప్పుడు చేసుకుంటాం? ఎండాకాలంలో అన్నీ రెడీ చేసుకుంటాం. రెడీ చేసుకొని ఖరీఫ్ సీజను వ్యవసాయ సీజన్ స్టార్ట్ కాగానే దాన్ని ఆన్లైన్లో పెట్టుకుంటాం. కానీ ఇవాళ ఎక్కడ కూడా నీకు గోదావరి మీద ఉన్న లిఫ్ట్ ఇరిగేషన్స్ కానీ, కృష్ణా మీద ఉన్న లిఫ్ట్ ఇరిగేషన్స్ కానీ సమయానుకూలంగా పంపులు స్టార్ట్ చేసి వాటి రన్ చేసి వాటిని కండిషన్లో పెట్టుకొని ఇమీడియట్ చెరువులు కుంటలు నింపి తద్వారా నీకు ఆయకట్టుకు నీళ్ళు ఇచ్చే పరిస్థితి తీసుకురావాలి కదా. వర్షాలు లేట్ అయినప్పుడు నదిలో నీళ్ళు పోతున్నాయి మనకు. మనం నదిలో నీళ్ళు పోయేటికి గ్రావిటీ మీద రావు కాబట్టి మనం లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టులు పెట్టుకున్నాం గోదావరి మీద. ఆ ప్రాజెక్టులు పెట్టుకున్నప్పుడు ఆ పంపులు కానీ అవి కానీ ఇవాళ సకాలంలో నడిపించి తీసుకొచ్చి చెర్లు కుంటలు నింపితే ఇవాళ బావులలో బోర్లలో నీళ్ళు ఉంటాయి. ఇవాళ లక్ష